Hi guys, welcome back to my channel. ఈరోజు మా మమ్మీ మార్నింగ్ టిఫిన్ ఉగ్గాన్ని చేసింది. నేను టిఫిన్ చేసేసాను. మా అక్క ఇంకా హనక్క తింటూరు. ఈరో ఈరోజు మా మమ్మీ mango pulihora చేస్తుంది. మా మమ్మీ గ్రేట్ చేయమన్నా నాకు రావట్లేదు. చూడండి, గ్రేట్ చేస్తుంది మమ్మీ. గ్రేడ్ మొత్తం అయిపోయినాక
నేను నేర్చుకుని అది
చూడండి మీరేం చేస్తుంది.
అంటే కదా.
కిందనే మంచిగా ఉంది. నీ గ్రేట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు mango pulihora ఎట్లా చేస్తారో చూపిస్తా. సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, పసుపు, ఆయిల్. వండుకున్న అన్నం మీద వేయాలి. ఇవి అన్నానికి మొత్తం పట్టించాలి, పట్టించుకోవాలి. ఇప్పుడు పోపుకి ఏం కావాలో చూద్దాం. పోపుకు కావాల్సిన పదార్థాలు: పల్లీలు, పప్పు, వైట్ మినపప్పు, కరివేపాకు, సన్నగా చేసుకున్న మిర్చి, ఎండిపోయిన మిర్చి. ప్యాన్ ముందుగా ప్యాన్ లోపల ఆయిల్ వేసుకోవాలి. మా కడాయి బాగాలేదని కామెంట్ చేయకండి, ఉన్న కడాయితోనే చేసుకుంటాం. జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు, అవి వేగాక ఎండుమిర్చి, ఎండుమిర్చి వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. నాకు పల్లీలు అంటే చాలా ఇష్టం, అందుకే పల్లీలు ఎక్కువ వేసుకుంటాం.
వేగనించాలి. దాని తర్వాత వేయించాలి. దాని తర్వాత పల్లీలు చిటపట ఆడాలి. దాని తర్వాత పప్పులు కూడా వేసుకోవాలి. కరివేపాకు నేను వేస్తా అంటే మా అమ్మ వద్దంటుంది. దాని తర్వాత కరివేపాకు వేయాలి. నేనే వేసిన నేనే వేసిన మొత్తం. పసుపు వేసుకోవాలి. టూ స్పూన్స్ పసుపు వేసుకోవాలి. పులిహోర ఉంటుంది కదా, అట్లనే ఉంటుంది. దాని తర్వాత మనం మనం గ్రైండ్ చేసుకున్న మ్యాంగోని కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన మ్యాంగోని పోపులో వేసుకోవాలి. ఇంకా మేము పక్కన పెట్టుకున్నాం. ఇది నా చెయ్యే. మ్యాంగోని పోపులో వేసుకోవడం వల్ల పులుపు తగ్గుతుంది. స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న మ్యాంగోని కూడా రైస్లో కలుపుకోవాలి. మొత్తం చల్లారాక రైస్లో కలుపుకోవాలి. రైస్లో మిక్స్ చేసుకోవాలి. రైస్తోనే బాగా కలుపుకోవాలి. మనం కలిపినాక అన్నం అంతా ప్రెస్ చేసుకొని ఒక పక్కన పెట్టాలి.